అమ్మా, శేషు వాళ్ళ ఇంట్లో నాలుగు రోజులు తిష్టేసేద్దాం.
సరే పదవే, నాకు కూడా ఆకలేస్తుంది, వంట చేసి పెట్టుంటదేమో.
చూద్దాం కదా.
శేషు, శేషు ఎక్కడున్నావు?
చూసావా, మనం వస్తున్నాం గెడ కూడా వేసేసింది.
హా వదినా, బాగున్నారా?
ఊరుకోవే, వస్తుంది.
మీకు ఇప్పుడే ఫోన్ చేసాను, స్విచ్ ఆఫ్ వస్తుంది ఏంటి?
శేషు స్విచ్ ఆఫ్ అయిపోయింది. శేషు ఇక్కడే నుంచోబెట్టి మాట్లాడతావా? లోపలికి పిలవా?
అయ్యయ్యో, లోపలికి రండి. బాగున్నారా అందరూను? రండి రండి రండి.
బాగున్నావు శేషు. ఏంటి నువ్వెలా ఉన్నావు?
బాగున్నానండి. మీ పాప పెద్దదైపోయిందండి, ఎప్పుడో చిన్నప్పుడు చూశాను మీ పాపనే.
చేతి చిరాగ్గా ఉంది.
రండి రండి రండి, తీసుకోండి. ఇంకేంటి వదినా, అందరూ బాగున్నారా?
బాగున్నావులే. ఇల్లు అది బాగా కట్టుకున్నారే.
అయ్యో వదినా, లోన్ పెట్టి కట్టుకున్న వదినా, బయట అద్దెలు కట్టుకోలేక పిల్లలు పెద్దోళ్ళు అవుతున్నారు కదా.
మాకు అవసరమైన రెండు లక్షలు అడిగితే ఇచ్చారా అప్పు? ఇప్పుడు ఇంత ఇల్లు ఎలా కట్టేసుకున్నారో. ఏదో సరదాగా అన్నానులే.
ఏంటి మీ అదో మీటింగు? నాకు ఆకలేస్తుంది, అసలుగా నైట్ అంత జర్నీ చేసి ఉన్నాను. ఏదైనా పెడతారా లేదా ఇద్దరు?
శేషు, ఇంతకీ వంట ఏం చేసావు?
టమాటా పప్పును బంగాళదుంప వేపుడు చేశాను వదినా.
పప్పా? నాటుకోడి కూర గారెలు చెయ్యొచ్చు కదా.
ఈరోజు శనివారం కదా వదినా.
శనివారం మీకు, నాకు కాదు. ఎల్లు వండు.
అంటే శనివారం పూజలు అవి చేస్తారు కదా అని. అయితే ఒక పని చేయనా, మిమ్మల్ని రెస్టారెంట్ తీసుకెళ్తాను. ఇంట్లో అంటే పూజలు అవి చేసుకుంటున్నాం కదా, రెస్టారెంట్ తీసుకెళ్తానమ్మా.
ఏ రెస్టారెంట్ ఏంటి? గతిలేక మీ ఇంటికి వచ్చాను అనుకుంటున్నావా? అమ్మ లెగవే. ఇండైరెక్ట్గా చెప్పలేక డైరెక్ట్గా రెస్టారెంట్ చెప్పి వంకలు పెడుతుంది. భలే ఇంటికి తీసుకొచ్చావు, ఇంకెక్కడి నుంచి చుట్టాలు లేరా?
తప్పు నాదే, నేను తీసుకొచ్చినందుకు, నీ ఇంటికి తీసుకొచ్చినందుకు నా చెంపలు నేనే కొట్టుకోవాలి. పద ఇంటికి.
అయ్యో అయ్యో వదినా వదినా.